Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథం ఇరవయో అధ్యాయం ఒకటి నుంచి చదువుకుందాం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును గాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించును గాక. ఆమేన్. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనును గాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడును గాక. ఆమేన్. ఆపత్కాలంలో ఉన్నప్పుడు మనం దావీదు గారు రాసినటువంటి ఈ కీర్తన, తను కూడా ఆపదలో ఉన్నారు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. అటువంటి అనేక పరిస్థితులు సౌలు రాజు గారు చంపటానికి ఎన్నోసార్లు ప్రయత్నిస్తూ ఉన్నారు. అరణ్యంలోనికి కొండలలోనికి ఎక్కి పారిపోయారు తన ప్రాణాన్ని కాపాడుకునటం కోసం. అలాగే తను దేవుణ్ణి ఎరిగిన బిడ్డ, దేవుణ్ణి ఎంతగానో ప్రేమించే బిడ్డ దావీదు దేవుని యొక్క హృదయానుసారుడు. కాబట్టి అనేక మార్లు సౌలు గారిని చంపేటటువంటి అవకాశం దేవుడు ఇచ్చినప్పటికీ దేవుడు అభిషేకించినటువంటి సౌలు తనని చంపటం ఎంత మాత్రం ఇష్టం లేక, గాయపరచడం కూడా ఇష్టం లేక వస్త్రపు చెంగును కొంచెం కట్ చేస్తాడనమాట. దేవుడు నాకు అవకాశం ఇచ్చిన సౌలు రాజా, నేను నిన్నేమీ చేయలేదు, మరి నువ్వు నన్ను ఎందుకు, నేనేం తప్పు చేశానని నన్ను చంపాలని చూస్తున్నావు అని చెప్పేసి అనేక సార్లు అన్నారు. ఈ విధమైనటువంటి అనేక మరణపాయాలు ఆపత్కాలాల్లో అప్పుడు ఆయన పారిపోయి ప్రతిసారి ప్రతి చోట కూడా మన తండ్రిని ఆయన ఆరాధించేవారు. ఆయన ఏమన్నారంటే, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును గాక అని. ఆపత్కాలంలో ఆయన దేవుడికి మొర పెట్టినప్పుడు దావీదు గారికి ఏ విధంగా ఉత్తరం ఇచ్చారో మనకి కూడా, నీకు నాకు మనందరికి కూడా దేవుడే ఉత్తరం ఇస్తారు. ఆపత్కాలంలో మనం ఎవరికి మొరపెట్టాలి? దావీదు రాజు గారి వల్లే యెహోవా దేవునికి, మన తండ్రికి మొరపెట్టాలి. యేసు ప్రభు నామంలో మనం ఏది అడుగుతామో అది. వీరికి ఇచ్చినటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీరు మన పితరులు. వీరికి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని తరతరాలుగా వారి సంతానానికి కూడా వాగ్దానాన్ని నెరవేరుస్తానన్నారు. ఇప్పుడు అయ్యా మేము పాపులము, మేము ఆపదలో ఉన్నాం, ఆపత్కాలంలో ఉన్నాం, మరణపాయంలో మేము కూడా ఉన్నామయ్యా, దావీదుని కాపాడినట్లుగా ఆ యేసే నామంలో అడుగుచున్నాం తండ్రి, అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవా అని వారి యొక్క దేవుడైనటువంటి మన తండ్రిని మన దేవుడిగా అంగీకరించి అడుగు అడిగినప్పుడు మనకు ఆ వాగ్దానాన్ని గుర్తుపెట్టుకొని, అవును కదా అబ్రహాం గారికి నేను వాగ్దానం చేశాను అని చెప్పేసి ఆ విధంగా కూడా మనల్ని కాచి కాపాడుటకు దేవుడు సంసిద్ధంగా ఉన్నాడు. మనం ప్రార్థించటం ప్రారంభించాలి. అలాగే పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. ఆమేన్. మన దేవుడు పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధ స్థలములో నివాసం ఉండేవారు. ఇక్కడ పరిశుద్ధ స్థలములో నుండి అంటే ఆయన పరలోక రాజ్యంలో అన పర పరిశుద్ధ స్థలములో ఉన్నారు, నివసిస్తున్నారు. కాబట్టి మనం చేతులు పైకెత్తి ఆకాశము తట్టు చూసి ఆ పరలోకమందున్న మా తండ్రి అని చెప్పి మనం ఏనాడైతే పిలుస్తామో, ఏ క్షణమైతే పిలుస్తామో, ఏ ఆపద సమయంలో, ఏ అవసరత సమయంలో మనం పిలుస్తామో అప్పుడు మనకు అక్కడ నుంచి సహాయాన్ని, అక్కడ ఎవరున్నారు, మన పరిశుద్ధ దేవుడు ఉన్నారు, అక్కడ నుంచి మనకు సహాయాన్ని పంపిస్తారంట. అలాగే సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. మనకు ఆదరణ ఏదైనా సియోను పట్టణం అని పరలోక పట్టణానికి మనమందరం బైబిల్లో రాసినటువంటి మరి యొక్క పేరు సియోను పట్టణం, పరమ సియోను అది. కాబట్టి అక్కడ నుంచే మనకి ఆదుకోవటం వస్తుంది, ఆశ్రయము వస్తుంది, మనకి సహాయము కూడా అక్కడ నుంచే వస్తుంది. అక్కడ ఎవరున్నారు? మరి యెహోవా దేవుడు ఉన్నారు, మన కుమారుడైన యేసుప్రభు వారు ఉన్నారు. అలాగే ఏదైతే మనం యేసయ్య నామంలో అడుగుతామో మన పితరులను జ్ఞాపకం చేసుకొని వారితో, అయ్యా మీరు ఈ విధంగా వాగ్దానం చేసి ఉన్నారు, మమ్మల్ని దయతో క్షమించి మాకు సహాయం చేయండి, ఆనాడు మా పితరులకు సహాయం చేసిన రీతిగా అయ్యా మాకును సహాయం చేయండి అని మనం ఏ రోజైతే మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తామో తప్పకుండా దేవుడు మనకు కూడా సహాయం చేస్తారు. దావీదును అనేక ఆపత్కాల నుంచి కాపాడినట్లుగా నిన్ను నన్ను మనందరినీ కాపాడుతారు. అలాగే ఆయన నైవేద్యం, ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనును గాక, నీ దహన బలులను అంగీకరించును గాక. ఆమేన్. ఈ రోజుల్లో మనం ఇచ్చేటటువంటి దహన బలులు ఏంటి అంటే మన హృదయమే, మన ప్రాణాత్మ శరీరములను నలగగొట్టుకొని ఉపవాసం ఉండి మనం నోటితో దేవుడిని స్తుతించి మోకరించి ప్రార్థనలు చేస్తున్నామే, ఇదే మన దేవుడికి ఇష్టమైనటువంటి దహన బలి. ఆయన మాట వినటమే, ఆజ్ఞను పాటించటమే ఆయనకి ఇష్టమైనటువంటి దహన బలి. నైవేద్యాలు అంటే మనం బలులు అర్పించటము, లేకపోతే గొర్రెలను లేకపోతే మేక పోతులను పావురములను తీసుకురావటం కాదు ఆయన అంగీకరించేది. మన ప్రార్థనే ఒక నైవేద్యం, మన అవసరతే ఒక నైవేద్యం. నేనున్నాను పరిశుద్ధ స్థలంలో, ఎవరైనా నాకు మొరపెడితే నేను సహాయం చేయటం సిద్ధంగా ఉన్నాను అని చెప్పి ఆయన చూస్తున్నారు కదా, అదే నైవేద్యం. మనం మన అవసరత అక్కర ప్రార్థన అనేది నైవేద్యం. అలాగే నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. నీ కోరిక ఏదైతే ఉందో ఈ లోకపరంగా కావచ్చు, లేదా మనం ఈ లోకపరంగా రక్షించబడి అనేకులు ఇంకా రక్షించకుండా పాపం వాళ్ళు పరిశుద్ధ దేవుణ్ణి ఎరగకుండానే ఉన్నారు. కాబట్టి వారి యొక్క రక్షణార్థం ఏదైనా మనం కోరిక కలిగి ఉన్నామా, ఆ కోరికను కూడా దేవుడు సిద్ధింపచేస్తారు, సఫలపరుస్తారు. నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక అని ఉంది. ఆమేన్. మన ఆలోచన ఏమై ఉండాలంటే, ఒకవేళ రోగంతో ఉన్నావా స్వస్థపరచమని ప్రార్థన చేయండి. ఆ ఆలోచన కలిగి ఉండండి, ఆ కోరిక కలిగి ఉండండి, అది తీరే వరకు ప్రార్థన చేయండి. దేవుడు సిద్ధింపచేస్తారు, సఫలపరుస్తారు. అనేకుల కొరకు, అనేకుల రక్షణార్థం, అనేకులు యేసయ్యని తెలుసుకోవాలి అని ఆయన ప్రాణత్యాగం ఊరికనే పోకూడదు, వృధాగా పోకూడదు. ప్రతి రక్త బిందువు కూడా మన కోసం అనేకుల రక్షణార్థం ఇంకా ఎదురు చూస్తూ ఉంది. కాబట్టి మనందరం ప్రార్థన చేద్దాం. దేవుడిచ్చినటువంటి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి అడుగుదాం. ఆపత్కాలంలో ఆయనకే మనం మొరపెడదాం, ఆయనే మన సహాయకుడు. ఈ విషయాన్ని మనం అందరికీ తెలియపరుద్దాం. ఈ బైబిల్ గ్రంథంలో రాసినటువంటి ప్రతి మాట, ప్రతి వాగ్దానం కూడా మనకు సొంతం. అనేకులకు ఇది తెలియపరచినట్లుగా మనము మన అవసరతను బట్టి, మన వీలుని బట్టి వారికి తెలియపరుద్దాం. ముందుగా మనం నమ్ముదాం, విశ్వసిద్దాం, వారికి మాదిరికరంగా ఉందాం. ఈ వాక్యం ద్వారా మనము బలపడదాం. దేవుడే మనకు సహాయకుడు, అందరికీ ఆయనే ప్రభువు, రక్షణ ఇచ్చేది ఆయనే అని ప్రతి ఒక్కరికి మనం తెలియపరుద్దాం. ఈ వాక్యం దేవుడు మన హృదయంలో భద్రపరచునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ రోజునటువంటి తండ్రి దావీదు గారు రాసినటువంటి కీర్తనలు ఇరవై అధ్యాయం నుంచి నాతో మాతో మాట్లాడిన దేవా నీకే వందనాలయ్యా. తండ్రి, నీవే మా సహాయకుడవు, ఆపత్కాలములో మొరపెడితే సహాయకుడవు నీవే, పరిశుద్ధ స్థలములో ఉన్న దేవుడవును నీవే తండ్రి. మా కోరిక ఏదైతే ఉన్నదో అది మీకు తెలియపరిచినప్పుడు సిద్ధ అయ్యా మాకు అనుగ్రహిస్తానన్నారు. మా ఆశలను ప్రభు, కోరికలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్న ఏ బిడ్డ ఏ అవసరత, ఏ అనారోగ్యంతో బాధపడుచున్నదో దయచేసి ముట్టి స్వస్థపరచండి, ప్రతి అవసరత తీర్చండి అయ్యా. ఎగ్జామ్స్ రాయించిన బిడ్డలకుని తోడుగా ఉండండి, కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. అందరికీ నీవే దేవుడిగా తోడై ఉండి నడిపించమని నా ఈ చిన్న ప్రార్థన మీరు అంగీకరించి ప్రతి ఒక్కరిని దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.